5,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ 5,000 రూపాయలు కమిటీ వారు కేంద్ర గారు, శంకర్ రెడ్డి గారు, వారు గొట్టికే నాగిరెడ్డి గారు జిల్లాల వారికి బహుకరిస్తున్నారు.
ఎద్దులు పడట్లేదు.
సురేంద్ర రెడ్డి గారు, గౌరవ కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారు జత తీసుకున్నారు. బహుమతులు బహుకరిస్తున్నారు. శంకరెడ్డి గారు
తిండి 5,000 రూపాయలు సజ్జల నరసింహారెడ్డి, పద్మా నరసింహారెడ్డి గారు సర్వారం వారు 5,000 రూపాయలు బెస్ట్ రైడర్ సారథ్యం వహించినటువంటి నైపుణ్యత ప్రదర్శించినటువంటి వారికి 5,000 రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. 5,000 రూపాయలు కొటికే నాగిరెడ్డి గారు జిల్లెళ్ళ వారికి బహుకరించడం జరిగింది. అదేవిధంగా కుప్పల శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం వారు 2,000 రూపాయలు వారి యొక్క నైపుణ్యతకు మెచ్చి 2,000 రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని కూడా కుప్పల శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా
బహుకరిస్తున్నారు. స్వీకరించవలసిందిగా గొట్టికే నాగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.